నమ్మి నాన్న వస్తే పుచ్చిపురాలైనట్టు ఫెర్టిలైజర్ దుకాణం సేటు మాటలు నమ్మి ఆయన ఇచ్చిన గడ్డి మందు పోయి సోయా సేను కొడితే చచ్చుడు కాదు మొత్తం సోయా పంట అంతా మాడి మసైపోయినాయట నీ మాటలు గుడ్డిగా నమ్మిపోయి గడ్డికి మందు కొడితే మా నటి కొట్టినావు సేటు ఇది ఏం కంపెనీ మందు మాకేందుకు అంటగా కట్టినావు మా సేన్ల పంట నాశనం అయింది పాయమాలు అట్టి అనుకుంటా నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి కాడున్న జొన్నల భువనేశ్వర్ ఫెర్టిలైజర్ దుకాణం కాడికి పోయి లొల్లి పెట్టి రైతులు మీకు అయితే అవగాహన అంటారు ఇప్పుడు రైతుకి ఏం ఏందనకపోయి ఉండొచ్చు చెప్తా మార్మికలు ఈ షాప్ దగ్గర అయితే రైతు అన్న చెప్తున్నాడు ఇందా మా గురి చెప్పా అన్న ఏమైందో అసలు సోయా గడ్డి మందు కోసము జే భూమేశ్వర్ ఫర్టిలైజర్ కమర్పెల్లి వారి షాపును సంప్రదించి వారి పైన ప్యూజి అండ్ హెచ్పిఎం కంపెనీ గడ్డి మందు కొనుగోలు చేయడం జరిగింది ఈ మందు కొడితే సోయలో గడ్డి మందు మొత్తం చనిపోతుంది కాబట్టి ఇది మంచిగా ఉంటది అని చెప్పేసి మమ్మల్ని ఒడిపోయేయడం జరిగింది ఎకరానికి ఏడు పంపల చొప్పున అయితే దీని వాడడం వల్ల గడ్డి చనిపోవడం గడ్డి ఏమి చనిపోలేదు కానీ సోయ మొత్తం మొత్తం చనిపోయింది గీ మందు కొట్టు మంచిగా ఉంటది అని సేటే రైతులకు అంటా కట్టిందట ఇప్పుడు మళ్ళీ దోష దీపినట్టు మాటలు మాస్తున్నాడట